Praise the lord. నేను మీ తమ్ముడు జోషిని. విరిగినలిగిన హృదయాలను కట్టువారు ఎవరన్నా ఈ లోకంలో ఉన్నారంటే ఆయన కేవలం దేవుడు ఒక్కడే. ఆయనే నజరేయుడైన యేసుక్రీస్తు. దిక్కులేని వారికి దేవుడే దిక్కు అంటారు. అందుకు ఈ సాక్ష్యం నిదర్శనం. తప్పకుండా మొదటి నుంచి చివరి వరకు ఈ సాక్ష్యం చూడండి. అనేక మందికి ఈ వీడియో షేర్ చేయమని కోరుచున్నాను.
దేవుడికి స్తోత్రం. తమ్ముడు జేసు మీద తమ్ముడు అక్కడి నుంచి ఇక్కడ పరవేశపడి వచ్చినందుకు చాలా వందనాలు తమ్ముడు.
వందనాలు.
నేను మా నాన్నగారికి ఒక్కగానొక్క కూతురు. మా అమ్మగారు లేరు. మా మేనత్త గారికి పిల్లలు లేరు. మా నాన్నగారు ఏం చేశారంటే మా మేనత్త గారికి మా నాన్నల అక్కగారికి నన్ను మా నాన్నగారు ఇవ్వడం జరిగింది. మా నాన్నగారు అప్పుడు హైదరాబాద్ వెళ్ళి ఇంకొక పెళ్లి చేసుకోవడం జరిగింది. అలా నాకు ఒక 6 సంవత్సరాలు వచ్చిన తర్వాత మేనత్త గారికి పిల్లలు పుట్టడం జరిగింది. 7వ సంవత్సరం వచ్చిన తర్వాత ఒక 5 నెలలు నా 2 కళ్ళు ఇలాగా మూతలు పడిపోయి వాసిపోయి గోడలు పట్టుకొని అలా పాక్కొని నడిసేదాన్ని. తర్వాత అప్పటి వరకు మేనత్త గారు బాగానే చేసుకున్నారు. ఎప్పుడైతే తన పిల్లలు పుట్టిన తర్వాత ఆవిడ కొద్దిగా హింసగా కొట్టడం, చేయడం, గోడలకు గుద్దించడం అలాంటివి చేసేది. మన బాధ ఎవరితో చెప్పుకోవాలో తెలిసేది కాదు. నాన్నమ్మ చెప్పినా కూడా కూతురు పక్కనే మాట్లాడేది. మా నాన్నగారు హైదరాబాద్ ఉండేవాళ్ళు. అప్పుడు పక్కింటి వాళ్ళు ఏమన్నారంటే, ఒకసారి మీ నాన్నగారి పేరు చెప్పాము, లెటర్ రాస్తాము అన్నారు. ఆ లెటర్ రాశారు కానీ 5 నెలలు అయిపోయింది కానీ లెటర్కి సమాధానం రాలేదు. పక్కింటి వాళ్ళు మరి ఈ అమ్మాయిని చంపేస్తుందేమో, కష్టంగా చాలా ఇబ్బంది పెడుతుంది, కష్టాలు తట్టుకోలేకపోతుంది, కళ్ళు కూడా కనిపించట్లేదు కదా, వాళ్ళకి నాన్నగారు ఎక్కడ ఉన్నారో అడ్రస్ కనుక్కొని ఈ అమ్మాయిని పంపించేస్తే మంచిది అని అనుకున్నారన్నమాట. నాన్నగారు ఈ ఉత్తరం అయితే సమాధానం వెళ్ళలేదు కానీ నాన్నగారు రావడం జరిగింది నాకు చూద్దామని. వచ్చేటప్పటికి అదే టైంలో మిట్ట మధ్యాహ్నం 2 అవుతుంది. మా మేనత్త గారు కొడుతుంది నాకు. నాన్నగారు డోర్ తీసినప్పటికి ఎవరు మాట్లాడేటప్పటికి నేను అప్పుడు ఏంటి నా కూతుర్ని చంపేస్తాం అనుకొని మా నాన్నగారు మా మేనత్త గారు కొట్టడం జరిగింది. ఆయనకు హైదరాబాద్ తీసుకొచ్చి నాకు 7 సంవత్సరాలు తమకు. ఆ 7 సంవత్సరాలు తీసుకొచ్చిన తర్వాత మా నాన్నగారు ఏ మ్యారేజ్ అయితే చేసుకున్నాడో ఆ పినతల్లితో అనేకమైన కష్టాలు, ఎప్పుడు ఏదో ఒక మాట చెప్పేసేది నాన్నగారు బయటికి వెళ్ళి వచ్చేటప్పటికి. ఒకరోజున చిన్న ఫేర్ లెవెల్ నాన్న, ఆ ఫేర్ లెవెల్ రాసుకుంటుంటే నువ్వు ఎందుకు రాసుకుంటున్నావు అని అంది. ఇది మా నాన్న కొన్నదే కదా అని నేను అన్నాను. ఆ మాటకి నేనేదో మాటలు అనరాని మాటలు అన్నట్టుగా నాన్నగారు రాగాన చెప్పడం. అక్కడ హైదరాబాద్లో కొంపెల దగ్గర మేడ్చల్ ఉంటుంది నాన్న, ఆ చెరువు ఇప్పటికీ ఉంది. ఆ చెరువు చుట్టూ లప్పర్ తూటు బడ్లు ఉంటాయి కదా నాన్న, ఆ లప్పర్ తూటు బడ్లు 3 3 కర్రలు వరాసుగా పొడవు కర్రలు పట్టుకొని చెరువు చుట్టూ తిప్పి తిప్పి కొట్టేవాడు నాన్న. పొద్దున్న 9 స్టార్ట్ చేశాడు నాన్న, 12 వరకు కొడుతూనే ఉన్నాడు.
అంటే ఇక్కడ హింసే, అక్కడ హింసే.
అక్కడ హింసే. ఆ హింస నేను తట్టుకోలేక ఒక అతను పెద్ద అతను నాన్న, తెలియదు ఇప్పటికీ తెలియదు. అతను కారులో వచ్చాడు. కారులో వచ్చి కారులో వచ్చి ఆపాడు కారు. అయ్యో ఈ అమ్మాయిని చంపేస్తావా ఏంటి అనేటప్పటికి అతను కారు తేవక ముందు ఇంకా ఎలాగ మా నాన్న అతనితో మాట్లాడుతున్నాడు కదా, చెర్లో దూకేద్దాం అనుకుని వెళ్ళిపోయాను నన్ను. అక్కడ ఈత కొట్టిన కుర్రోళ్ళు ఉండి పట్టుకున్నారు నాకు. పట్టుకొని, అమ్మ నువ్వు చనిపోవడం ఎందుకమ్మా, ఏమైంది ఏమైంది, మా నాన్న చంపేస్తున్నాడు కొట్టి కొట్టి, నేను చచ్చిపోతాను బతకను అని అన్నాడు. ఈ పెద్ద ఆయన మెట్లు దిక్కుని వచ్చాడు కారు దిగి, అమ్మ రామ్మ నేను తీసుకెళ్ళిపోతాను నా ఇంటికి తీసుకెళ్ళి తమ్ముడు వేడి నీళ్ళతో స్నానం చేయించి, నాకు 7వ సంవత్సరం తమ్ముడు అప్పుడు బాగా తెలుస్తుంది ఊహ. ఎందుకమ్మా మేము పెంచుకుంటాం, మాకు పిల్లలు లేరు మరి అంటే నేను అప్పుడు నమ్మలేదు వాళ్ళకి కూడా. మా మేనత్త గారే నాకు ఇలా బాధ పెట్టింది, మీరేటి పెంచుకుంటారండి, వద్దు నేను చచ్చిపోతాను, నాకు అమ్మ లేదు నానమ్మ లేదు ఎవ్వరు లేరు, నాకు ఏ ప్రేమ తెలియదు, నాకు వదిలేయండి అని అంటే, లేదమ్మా మేము చూసుకుంటాం తల్లి బంగారు తల్లి అనుకుని అతను హద్దుకొని ముద్దు పెట్టుకొని అది ఇంటికి తీసుకెళ్ళే తమ్ముడు. ఈ ఇంటికి మించిన 1000 రెట్లు ఉంటుంది ఇల్లు. అలాంటి ఇంటికి తీసుకెళ్ళి అన్న పోస్తే ఒళ్ళంతా రాసి స్నానం చేయించి పోలీస్ కంప్లైంట్ ఇచ్చారు ఆ సారు. అప్పుడు మా పిల్ల తల్లి గారు మా నాన్నగారు వచ్చారు. వచ్చి ఏమన్నారంటే, తప్పు అయిపోయింది సార్ క్షమించండి, అతను కాళ్ళ మీద పడిన 2 రోజులు పంపించలేదు తమ్ముడు. 2 రోజుల తర్వాత మూడో రోజున వస్తే అప్పుడు అడ్రస్ కొనుక్కొని పక్కింటి ల్యాండ్ ఫోన్ నెంబర్లు కదా నాన్న తీసుకొని అప్పుడు నన్ను పంపించడం జరిగింది. పంపించిన తర్వాత నెల రోజుల తర్వాత మరి వాళ్ళు ఏం ఆలోచించారో తెలీదు నాన్న. నెల రోజుల తర్వాత నాకు పాలేరుతనం కింద పెట్టేశారు. హైదరాబాద్ మంచి సిటీలో. వాళ్ళ ఇంట్లో నలుగురు ఉంటారు, నలుగురు ఒక ఇంటికి సంబంధించిన కోడళ్ళే. ఆ ఇంట్లో ఫస్ట్ 1,00,000 రూపాయలు తీసుకొని నాకు పాలేరుతనం పెట్టేశారు. ఆ 1,00,000 రూపాయలు అప్పు తీరుతుంది అన్నప్పటికి మళ్ళీ సంవత్సరానికి వచ్చి మళ్ళీ ఒక 2 లక్షలు, అలా 5 సంవత్సరాలు నాకు ఆ పాలేరుతనం ఉంచారు నాన్న. ఎన్నో కష్టాలు, వాళ్ళు అన్నం పెట్టాడు కాదు. 5 రోజులకి 3 రోజులకి పాసిపోయిన కూరలు అలాంటివి పెట్టి కొట్టేవాడే. ఇప్పుడు రాత్రిపూట కొట్టేవాడు, ఆ టైంకి లేకపోయినా వాళ్ళు బట్టలు ఉతకపోయినా అలాంటి దెబ్బలు కొట్టేవాడు. మరి నా జీవితం ఎంతైనా నా కష్టాలు ఎంతైనా అనుకుని దగ్గర పెట్టి ఏడుచుకుంటే కుక్క పక్క ఉండేది, మెట్ల కింద నేను ఉండేదాన్ని, వర్షం పడి నీళ్ళు బట్టలు తడిసిపోయేవి. అలాంటి కష్టాల్లో చాలా బాధలు అనిపించాను. ఇంకా వాళ్ళ అమ్మగారు వచ్చిందనమాట. నేను ఎవరికైతే పని చేస్తున్నానో పాలేరు వాళ్ళ అమ్మగారు, ఈ అమ్మాయి మరి పెద్దదై అవుతుంది కదమ్మా, మరి వయసున్న పిల్లలు ఉన్నారు పంపించమ్మ, వేరే అమ్మాయిని చిన్న పిల్లని పెట్టుకో బాగోదు, మరి నీకు వస్తుంది ఏదైనా అయితే అన్నప్పటికీ వాళ్ళ ఇంటి నుంచి నాకు పంపించేశారు. ఇంకా 10,000 అప్పు ఉంది. ఇంకా ఆ 10,000 అప్పు తీరినప్పటికి మా నాన్నగారు కౌరు పెట్టారు, భాస్కర్ వచ్చి మీ కూతురుని తీసుకెళ్ళిపోండి పెద్ద పిల్ల అయ్యేటట్టుగా ఉంది అనేటప్పుడు మా నాన్నగారు వచ్చి ఆ 10,000 అప్పు కట్టేసి తీసుకెళ్ళారు. తీసుకెళ్ళిన తర్వాత మెచ్యూర్ ఫంక్షన్ అవి చేసిన తర్వాత నన్ను కొద్దిగా అమ్మగారికి, మాట అమ్మగారికి వేషం వచ్చింది. ఈ కూతురికి అంతా చూస్తున్నాడు, నా పిల్లలు కొద్దిగా బాగోరు, నాకు పిల్లలకి ఏం దాయడని అనేక మన గొడవలు పెట్టి కొట్టించి ఆ కొట్టించినప్పుడు కూడా చిన్న మనసు చేసుకొని లారీ ఎక్కి అనంతపురం వెళ్ళిపోయాను నేను. ఒంటరిగా వెళ్ళిపోయిన తర్వాత ఎవరైతే ఒక ఎత్తి నన్ను ఇష్టపడుతున్నారో నా వెనకాల తిని ఎక్కడికి వెళ్తుందని తను కూడా నా వెనకాల ఫాలో అవ్వడం జరిగింది. వచ్చిన తర్వాత మరి ఎలాగ నాకున్న బాధలకి నాకు ఎవరు లేరు కదా అని అతనితో జీవనం సాగడం జరిగింది. జరిగిన తర్వాత బాబు పుట్టాడు. బాబు పుట్టిన నైటే నన్ను వదిలిపెట్టి మళ్ళీ అల్లూరు వెళ్ళిపోవడం జరిగింది. వెళ్ళిపోయిన తర్వాత బాబుకు కొంత అనారోగ్యం వచ్చి కొన్ని రోజులు చనిపోవడం జరిగింది. చనిపోయిన జరిగినప్పుడు మరి నాన్న, అమ్మ వీళ్ళందరూ కూడా వదిలేశారు. సెకండ్ మదరు మరి నాన్నగారు అందరూ వదిలేశారు. దిక్కు తోయని పరిస్థితిలో ఏదో కష్టపడి బతుకుతున్నాను, ఏదో బతుకుతున్నాను అంటే బతుకుతున్నాను. కొన్ని రోజుల తర్వాత మళ్ళీ మా ఆయన గారు రావడం జరిగింది. సరేలే మరి ఏదేదైనా నా జీవితం ఎలాగుందో కదా, వచ్చాను మనసు మార్చుకొని ఎక్కడైనా ఆనందంగా ఉందామని మళ్ళీ జీవనం కొనసాగించాము. తర్వాత పాప పుట్టింది. పాప పుట్టింది మళ్ళీ 3 నెలల తర్వాత మళ్ళీ వదిలేసి తను వెళ్ళిపోవడం జరిగింది.
మరలా వెళ్ళిపోయాడు.
మళ్ళీ వెళ్ళిపోయాడు. మళ్ళీ వేరే పెళ్లి చేసుకొని ఉన్నాడు. నా బతుకు నేను మళ్ళీ పాపను పెట్టుకొని అలా బతకడం జరుగుతుంది. రొద్దు ఈ జీవితం, కష్టాలు పడలేకపోతున్నాను. ఇటు చూస్తే తల్లి వల్ల సుఖం లేదు, తండ్రి వల్ల లేదు. మరి నా బాధ నేను ఎవరికి చెప్పుకోగలను? చనిపోద్దాం అనుకునేటప్పటికి ఎలకల మందు తాగేసాను నాన్న. ఎన్ని ఒక 6 ట్యాబ్లెట్లు పాలలో కలుపుకొని తాగేసాను. మేడ్చల్ హాస్పిటల్కి తీసుకెళ్లారు. మరి అక్కడ కొంపెల్లి దగ్గర ఒక ఎంజెల్ అని ఉంటుంది, ఎంజెల్ హాస్పిటల్కి తీసుకెళ్లారు. అక్కడికి ఎక్కడికి తీసుకెళ్ళినప్పటికీ కుంకుడుకాయ రసం, చింతపండు రసం ఇవన్నీ పోయించి కక్కించడం అన్నీ చేస్తున్నారు. నురగలు వచ్చేస్తున్నాయి. ఇంకా లాభం లేదు అనేటప్పటికి ఏం చేశారంటే ఇంకో డాక్టర్ అమ్మ వచ్చి గాంధీ కేసుకి వెళ్ళిపోండి అన్నారు నన్ను. గాంధీ కేసుకొని వెళ్ళిపోండి అనేటప్పుడు కొద్ది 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 నేను స్పృహ తప్పిపోతున్నాను. గాంధీకి వెళ్ళిన గంట గంట వరకు ఉంది నన్ను నాకు స్పృహ. మాటలైతే వినిపిస్తున్నాయి కానీ కళ్ళు తెరవలేకపోతున్నాను, మాట రావట్లేదు. మాటలు వినిపిస్తున్నాయి, ఎవరు ఏం మాట్లాడుతుండేది. అప్పటికి మా పెద్దనాన్నగారు రావడం జరిగింది. మా పెద్దనాన్నగారు ఎక్కడంటే అక్కడ షాపూర్లో ఉంటాడు పెద్దనాన్నగారు. నాన్నగారు కూడా వచ్చేసారు, మరి పోలీసులు వచ్చేసారు. ఈ సెకండ్ మదర్ అన్న ఆవిడ ఉంది ఏడుచుకొని, నా మీదకి ఏమొస్తుంది అనుకొని. ఈ ఒక డాక్టర్ వచ్చి ఈ అమ్మాయి సీరియస్ కండిషన్ అయిపోయింది, ఇంక మరి లేదు కొద్దిగా ఉంది ఊపిరి చనిపోద్ది అని అన్నాడు. ఒక హాఫ్ అన్ అవర్లో ఏదో చెప్తామమ్మా అన్నాడు. హాఫ్ అన్ అవర్లో కూడా ఏమో ఈ నాడి పట్టుకున్నారు తమ్ము, నాడి మరి కొట్టుకోవట్లేదు, ఆగిపోయినట్టుగా ఉంది. ఏంటి పరిస్థితి అంటే మరి ఫామ్ కాగితాలు రాసుకోమన్నారు తమ్ముడు. అయితే ఫిలప్ చేసిన కాగితాలన్నీ పేరెంట్స్ పంపించామని అన్నారు డాక్టర్లు. ఈ అమ్మాయి అయితే చనిపోయింది, కాగితాలు ఏవైతే ఉన్నాయో ఫిలప్ చేసి తల్లిదండ్రులకు అప్పచెప్పండి, తెల్లారి పోస్ట్ మార్టం చేసి బాడీ అప్పచెప్పండి అని అన్నారు. అందు తర్వాత ఒక నైట్, ఒక పగలు ఒక నైట్ నేను ఆ మార్చిలో ఉండడం జరిగింది.
మార్చి రూమ్లోనే ఉన్నారు.
మార్చి రూమ్లోనే ఉన్నాను. తెల్లారి లేచి ఇంకా ఎప్పుడైతే బాడీ పోస్ట్ మార్టం ఎప్పుడైతే ఇంకా చెయ్యాలి అనుకున్న తెల్లారి మరి ఎప్పుడు కానీ నాకు తెలియదు, ఒక హస్తం అయితే తాకింది. హస్తం తాకిన తర్వాత నేను లేచి కళ్ళు తెరిచి చూసినప్పటికీ చుట్టూ కత్తిళ్ళు, శవాలు, సుత్తి అలాంటివి ఉన్నాయన్నమాట ఆ రూమ్లో. చూసి లేసి తుల్లి పడలేసి అలా బయటకు వచ్చినప్పటికీ ఒక్కొక్కరు ఒక్కొక్కరు కనిపిస్తున్నారు. కనిపించేటప్పుడు ఎప్పుడైతే మా అమ్మగారు అన్నారు ఈ సెకండ్ మాత్రం, అదే నువ్వు చనిపోయావని అనుకున్నారు, నువ్వు లేసేవేంటి అని ఆవిడ అంది. అనేటప్పటికి ఆవిడ గబగబ గబగబ చెంగు ముసుగేసేసి సింతాలాల్ తమ్ముడు గారు ఉన్నారు, సింతాలాల్ తమ్ముడు గారి ఇంటికి తీసుకొని వెళ్ళిపోయింది. కేసు అవన్నీ అయ్యి ఉన్నాయి కదా తమ్ముడు, చెంగు ముసుగేసి తీసుకొని వెళ్ళిపోవడం జరిగింది. నాకు నెల రోజులు బయటికి రానివ్వలేదు. నెల రోజుల తర్వాత ఇంకొక ఊరు, మా ఇప్పుడు ఏదే ఎంజిఎల్ దగ్గర ఉన్నామో ఎంజిఎల్ దగ్గర నుంచి కాస్త కండ్ల కొయ్య అని ఉంది, కండ్ల కొయ్య దగ్గరికి తీసుకెళ్ళిపోయారు అనమాట. ఆ ఊరు మకం మార్చేశారు. కేసు అయ్యి ఉంది కదా, పోలీసులు వాళ్ళు ఎంక్వైరీ చేస్తారని. ఆ నెల రోజుల తర్వాత ఏం జరిగిందంటే, ఈ మా ఆయన గారు ఎప్పుడైతే బాబు పుట్టి వెళ్ళిపోయాడో ఆ నైట్ 8 నెలల తర్వాత రావడం జరిగింది. 8 నెలల తర్వాత వచ్చిన తర్వాత మళ్ళీ మేమిద్దరం ఒకటైన తర్వాత పాప పుట్టింది. పాప పుట్టిన తర్వాత మూడో నెల పాప హైదరాబాద్లో మేము ఉన్నాము, బొల్లారం దగ్గర. పాపని నన్ను వదిలేసి తన వాళ్ళ ఊరు వచ్చేయడం జరిగింది.
మళ్ళీ విడిచిపెట్టేసా.
మళ్ళీ వదిలేసి అవసరానికి ఉంచుకోను.
అంటే అవసరానికే నేను ఉంచుకుంటాను.
అప్పుడు మళ్ళీ వాళ్ళ చిన్నాన్నగారు వాళ్ళ అన్నయ్య గారు అందరూ వచ్చి మళ్ళీ వాళ్ళ ఊరు తీసుకెళ్ళడం జరిగింది. తీసుకెళ్ళిన తర్వాత మళ్ళీ ఒక సంవత్సరం బాగున్న తర్వాత ఏదో ఒకటి చేయడం, నన్ను కొట్టడం చేయడం చేస్తుంది. మరి వద్దనుకోని విజయవాడలో గన్నవరం స్టేషన్లోన, గన్నవరం పోలీస్ స్టేషన్కి వెళ్ళి నేను సంతకాలు పెట్టేసి ఇచ్చేసాను. మరి నా బతుకు నేను నా పాపను పెట్టి బతుకుతాను, నీ దారి నువ్వు చూసుకో అని అనడం జరిగింది. అక్కడి నుంచి ఇంకా నా కష్టం నేను చేసుకుంటున్నాను. తన దారిలో తను ఉంటున్నాడు, నా దారిలో నేను ఉన్నాను. మా పాప ఏమందంటే నేను డాడీ దగ్గర ఉంటాను అని అంది. సరే ఉండమ్మా అని నేను పంపించాను. పంపించేసిన తర్వాత వెళ్ళిన ఒక్కరోజే ఉంది, మళ్ళీ అమ్మ కావాలని వచ్చేసింది. అలాగే తన దగ్గరికి నా దగ్గరికి తన దగ్గరికి నా దగ్గర తిరుగుతుంది పాప. లాస్ట్లో ఏమైందంటే ఇంకా మూడోసారి వచ్చిన తర్వాత పాప ఏంటంది, నేను నాన్న దగ్గర ఉంటాను అంది. అప్పుడు నేను విజయవాడ మ్యాంగో బాక్స్ కంపెనీలో డ్యూటీ చేసుకుంటున్నాను. సరే నాన్న దగ్గర ఉంటానంటే నువ్వు ఉండమ్మా, నాకు ఏదైనా కావాలంటే ఫోన్ చేయన్నాను సార్. తమ్ముడు ఇది ల్యాండ్ ఫోన్ నెంబర్లు ఇంటికాడ నేను ఏ ఓనర్ దగ్గర అయితే రెంట్ కొన్నానో ఆ ల్యాండ్ ఫోన్ నెంబరు ఇచ్చాను. అప్పుడు ఏం జరిగిందంటే నేను పనికెళ్ళి వచ్చిన తర్వాత దేవి నవరాత్రులప్పుడు ఇల్లు పొద్దు పట్లు కొడదామని నేను నిచ్చెన ఎక్కేటప్పుడు కాలు జారి పడిపోయాను, కాలు ఇరిగిపోయింది. సిమెంట్ కట్టు 2 టైమ్స్ వేసారు కానీ తగ్గలేదు. ఆ రెండోసారి సిమెంట్ కట్టు వేసినప్పుడు ఏంటంటే పెంకుటి ఇల్లు బాత్రూమ్ కదా, స్నానం చేద్దాం అనుకుని నేను వెళ్ళినప్పటికీ తాసుపాము కాటేయడానికి వచ్చింది, మళ్ళీ పడిపోయింది, కాలు ఇరిగిపోయింది. ఆ కాలు ఇరిగిపోతే మరి డాక్టర్ దగ్గరికి వెళ్తే ఏమన్నారు, విజయవాడ హాస్పిటల్కి వెళ్తే అవుట్పల్లి దగ్గర విజయవాడ దగ్గర ఉంది అవుట్పల్లి హాస్పిటల్కి తీసుకెళ్తే ఈ అమ్మాయికి ఇక్కడ తగ్గదు, వైజాగ్ తీసుకెళ్ళిపోవాలి అన్నారు. అప్పుడు ఒక ముసలావిడికి ఒక 30,000 ఇచ్చి సంవత్సరానికి ఆమెను పెట్టుకొని నేను ఆపరేషన్ చేయించుకున్నాను. రాడ్లు వేయించి బెడ్ రెస్ట్లో ఉన్నాను, 6 నెలలు రెస్ట్లో ఉండాలి. ఈ లోపల మా పాపని ఇక్కడ కురుపాం హాస్టల్లో వేసేసి తను మ్యారేజ్ చేసేసుకున్నాను.
ఇంకొక అమ్మాయిని మ్యారేజ్ చేసుకున్నాడు. ఇంకా పని చేస్తున్నాను, భక్తి జీవితంలో ఉన్నాను. ఈ దుర్గాదేవి మాలలేయడము 6 సార్లు వేసాను భవానీ మాల. షిరిడికి సాయిబాబాకి ఎక్కువ మొక్కేదాన్ని, షిరిడి వెళ్ళేదాన్ని. డప్పులు ఫోన్ కాల్ ఎక్కడ డప్పులు కొట్టినానో ఫోన్ కాల్ వచ్చేసాయి. మరి సాంబ్రాణి పొగొచ్చినా కూడా పూనకం వచ్చి ఊగిపోయేదాన్ని. తర్వాత అగ్గినిప్పులన్నా తొక్కేదాన్ని. మండ్లు వేసేవాళ్ళు కదా, మండ్లు తొక్కుకొని వెళ్ళేదాన్ని. అందరు గెంతులు వేసుకొని వెళ్తారు కానీ నేను నెమ్మదిగా నడుచుకొని వెళ్ళేదాన్ని.
నిప్పుల మీద.
నిప్పుల మీద నడుచుకొని వెళ్ళేదాన్ని. మళ్ళీ భవానీ మాలలు వేసుకునేటప్పుడు ఎక్కడ ఈ పార్వతీపురం దగ్గర బెలగం దగ్గర ఒక గుడి ఉంటుంది, దుర్గాదేవి గుడి. మళ్ళీ కొత్త వలసలో ఒక గుడి, దుర్గాదేవి గుడి ఉంటుంది. అక్కడికి వరకు నిప్పుల మీద నడుచుకొని గట్టాలు ఎత్తుకొని గెంతుకొని వెళ్ళేదాన్ని. ఎలా గెంతుకొని వెళ్ళేదాన్నో కూడా నాకు తెలిసేది కదా. నా పాపకు పెళ్లి చేస్తాను. ఈ పాప ఫస్ట్ డెలివరీకి ఇంట్లో ఉంది. నేనేం చేస్తానంటే పాప డెలివరీ అయిపోయిన తర్వాత మూడో నెలలు వెళ్ళిపోయింది. నేను ఒక వట్టలు పెట్టుకోలేను, కర్రీ పాయింట్ పెట్టుకోమన్నాను. ఆ కర్రీ పాయింట్ పెట్టడం పెట్టడం స్టార్టింగ్ డ్వాక్రా గ్రూప్ లోన్లో తీసుకొని 3 లక్షలు షాప్ పెట్టాను. అందులో 5 లక్షలు నష్టం వచ్చింది నన్ను. మళ్ళీ ఒక టిఫిన్ షాప్ పెట్టుకుందాం అనుకుని టిఫిన్ షాప్ పెట్టుకున్నాను. అందులో నాకు 3 లక్షలు నష్టం వచ్చింది. ఈ పాపకు పెళ్లి చేసిన దాంట్లో ఇవన్నీ కలిపి నాకు 30 లక్షలు అప్పు మిగిలిపోయింది. నాకు 30 లక్షల అప్పు కూడా ఎలాగంటే ఉన్న బంగారం అంతా కొంత అమ్మేసి అప్పులు కట్టాను. మిగిలిన 15 లక్షల అప్పు ఉండిపోయింది. ఈ 15 లక్షల అప్పుకి ఎలాగనానంటే 100కి 20 లెక్క వడ్డీలో కరోనా టైం నుంచి వాడేశాను. ఎవరికి చెప్పుకోలేను నా బాధ, ఎవరు నా అవసరం తీర్చిన వాళ్ళు లేరు. ఏం చేయాలి ఏం చేయాలి, నేను భక్తిలోనే ఉంటున్నాను. ఫస్ట్ కరోనా వచ్చినప్పటికి భక్తి తగ్గించాను నాన్న. నిజదేవుడు ఎక్కడైనా ఉన్నాడా, మాట్లాడతాడు ఏ దేవుడైనా? ఎంత పూజలు చేశాను, ఇన్ని మాలలు వేసాను, షిరిడి 5 సార్లు వెళ్ళాను, భవానీ మాల 6 సార్లు వేసాను. మరి నా ఇంత నేను ప్రేమించిన దేవుళ్ళు ఏమైపోయారు, నా జీవితం ఏంటి, నేను ఎవరి కోసం బతికుండాలి, చనిపోవాలనుకుని నేను ఆలోచనలోకి వెళ్ళిపోయాను. నన్ను 2 సార్లు వైక్యం అని నేను ఉండేదాన్ని. ఎక్కడైతే షాపులో పెట్టానో, ఎక్కడైతే అన్నీ చేశానో అక్కడే వైక్యం అన్న వీధిలో నుంచి రైల్వే ట్రాక్ కొద్ది దగ్గర ఉంటుంది, చనిపోదాం అనుకుని నేను వెళ్ళిపోయాను. వెళ్తుంటే వీధిలో ఉన్న వాళ్ళు 5గురు ఆడోళ్ళు నా వెనకాల పరుగులు తీస్తున్నారు. ఆ అటు పక్కన ఒక అతను గేదెలు మేపుతున్నాడు, ఒక అతను ఆవులు మేపుతున్నాడు, ఇంకొక దూరం కొద్ది దూరం వెళ్తే గొర్రెలు కాపరి ఉన్నాడు. వీళ్ళు ఎవ్వరు వచ్చినప్పటికి నాకు తీయడానికైతే నేనైతే బతుకున్నాను తమ్ముడు. మరి ఎవ్వరు లాగారు నాకైతే తెలియదు తమ్ముడు. ఒక హస్తం తెల్ల హస్తం వచ్చి నన్ను తప్పించడమే తెలుసు. తర్వాత చూస్తే ఎవరు లేరు నాన్న, ఎటు చూసినా ఏ మనుషులు కనిపించట్లేదు. మా వీధిలో ఉన్న 5గురు ఆడవాళ్ళు కళ్ళు మూసారు, ఇంక ఈ అమ్మాయి చచ్చిపోయింది తుల్లిపోయింది అనుకున్నారు. తీరు చూస్తే అక్కడ ఒకసారి, మళ్ళీ ఇంకొకసారి అలాగే రైల్వే ట్రాక్ దగ్గర మళ్ళీ వెళ్ళిపోయాను. మానసికంగా ఏదో పిచ్చి పిచ్చి అయిపోయేది. అప్పులు టార్చరు, వడ్డీలు కడుతున్నాను, అప్పులు అయిపోతున్నాను, మనశ్శాంతి లేదు. అప్పటికి 15 తులాలు గోల్డ్ అయిపోయింది. ఒక 5 తులాలు గోల్డ్ ఉంటే ఏలం పాటుకు వెళ్ళిపోయింది. ఈ అనేకమైన సమస్యలు అందిస్తున్నాను, భక్తిలో ఉన్నాను, నా జీవితం ఏంటి నా జీవితం ఏంటి అనేటప్పటికి రైల్వే ట్రాక్ దగ్గర రెండోసారి వెళ్ళి వచ్చిన తర్వాత నన్ను మంచం మీద సెల్ ఫోన్ ఉంది, ఏడుచుకొని కూర్చున్నాను ఇలాగే ఫ్యాన్ వేసుకొని. శ్యామ్ కిషోర్ అన్న లైవ్ ఒకటి వచ్చింది నన్ను, ఈట్రస్ గురించి సాక్ష్యం అని చెప్తుంది ఒక అమ్మాయి. ఆ సాక్ష్యం విన్నాను. దేవుడు గొప్ప దేవుడు, ఈ దేవుడిని నమ్ముకుంటే ఏదైనా జరుగుతుంది, ఎలాంటి కార్యాలైనా జరుగుతాయి అనేటప్పటికి ఆ సాక్ష్యం నేను ఏం చేశానంటే, నన్ను నా దగ్గర డబ్బులు లేవు స్టార్టింగ్ అప్పటికి, డబ్బులు లేవు, ఏం చేయాలి, ఎలాగెళ్ళాలి, అడ్రస్ తెలియదు, ఎలాగెళ్ళాలి అనేటప్పటికి ఇలా ఇలా చెవు దగ్గర సేమ్ కరిసింది నన్ను. ఈ సేమ్ కరడము ఏంటని చెవులో తగిలాయి, ఆ చెవులను బ్యాంకులో పెట్టేసి వెళ్ళిపోదాం అనుకోని నేను చూడడము బుధవారం రోజు నాడు ఆ సాక్ష్యం చూశాను నాన్న. లక్షవారం అంతా ఆలోచించాను. శుక్రవారం బ్యాంకులో చెవుల్లోనే పెట్టేశాను. ఆదివారం తెల్లారినప్పటికీ పాతకారం నుంచి వైజాగ్ వరకు ఒక బస్సు, వైజాగ్ నుంచి విజయవాడ నుంచి హైదరాబాద్ వరకు ఒక బస్సు, అలా 3 బస్సులు మార్పులు వెళ్ళేదాన్ని నన్ను. ఫస్ట్ వారం వెళ్ళానంటే 1 గంట అప్పుడు బస్సు దింపేసింది. 1 గంట అప్పుడు బస్సు దింపినప్పుడు సెల్ ఫోన్లో అడ్రస్ అడుగుతున్నాను, ఈ అడ్రస్ ఎక్కడా నాకు తెలియదని. 6 కుర్రోళ్ళు ఎంటపడ్డారు నన్ను చంపేయడానికి. ఏదో ఒకటి చేసి డ్రైనేజీలో జల్లేద్దామని హిందీలో తిట్టుకుంటున్నారు. ఈ షిరిడి వెళ్ళిన టచ్లోనే కొద్దిగా హిందీ అలవాటు ఉంది నన్ను. ఈ లట్కే వచ్చాయి కామ్ కర్ణకి మట కరదేను, ఈ మాటలు అర్థం
అంటే పాడు చేసి చంపేద్దాం అనుకో.
పాడు చేసి చంపేద్దాం, ఈ లడికి వచ్చాయి కామ్ కర్ణకి అన్నీ ముక్కు ముక్కలు నరికి చంపేద్దాం అంటున్నారు. దేవా మీకోసం వచ్చాను ప్రభా, మరి నాకు తెలిసి తెలియంది ఇప్పుడే నీ భక్తిలో ఉన్నాను, నువ్వు నిజదేవుడు వాట ప్రభా, మరి ఏదైనా నీకోసమే నేను వస్తున్నాను, బతికిస్తావా చంపేస్తావా నీ చిత్తమే ప్రభా అనుకొని. ఒక అతను హైట్గా ఉన్నాడు నాన్న, ఎంత హైటో తెలియదు, ఇంత గడ్డం ఉంది నాన్న, తెల్ల బట్టలు. అమ్మ రా బేటికి ఇద్దరు జానా అన్నారు. నాకు హిందీ కొద్ది కొద్దిగా వచ్చు. ఈ శ్యామ్ కిషోర్ లైవ్ దగ్గరికి వెళ్ళి ఆవో బేటి మే లారీ నీ తీసుకెళ్తాను రామ్ ఆటోలో కూర్చో అన్నాడు. ఎంత అన్నా అన్నాను. 1000 రూపాయలు అన్నాడు. 1000 రూపాయలు కాదు కానీ అన్న 500 ఇస్తాను తీసుకెళ్ళాను అంటే, రా ఆవో బెట్టి బేటనా అన్నారు. ఆర్ఎంసీ బేట అంటే కంగారు పడి కూర్చోమ్మ అంటున్నాడు. కూర్చున్న తర్వాత నాన్న ఎక్కి నుంచి సెల్ ఫోన్ వదట్లేదు నాన్న, కీప్యాడ్ ఫోను. ఏం మాట్లాడుతున్నాడో తెలియదు హిందీలోన. నాకేటనిపిస్తుంది, ఇతను అందరినీ పిలుస్తున్నాడేమో, నాకు ఏదో ఒకటి చేసి చంపేస్తారేమో, అయిపోయింది నా జీవితం అనుకుంటున్నాను. తెల్లగా తీసుకెళ్ళి ఒక టీ కొట్టు దగ్గర ఆపాడు నాన్న. బేట చాయ్ పీతోనా అన్నాను. వద్దన్నా నేను తాగను అన్నాను. వెనకాల ఒక అడుక్కున్న అమ్మాయి రోడ్డు మీద ఉంది బెగ్గర. ఇటు నుంచి పోలీస్ జీప్ వస్తుంది. అమ్మయ్య పోలీస్ జీప్ వచ్చింది, భయం లేదు అని అనుకున్నాను. మేము ఎప్పుడైతే నాన్న ఆ శ్యామ్ కిషోర్ అన్న దగ్గరికి వెళ్తున్నామో, సతీష్ కుమార్ అన్నది ఇది ఉంటుంది కదా, అక్కడ శ్యామ్ కిషోర్ అన్నది లైవ్ది, అప్పటికే కుర్చీలు అవన్నీ వేస్తున్నారు. మేము ఆ చర్చికి చేరే వరకు వెనకాల పోలీస్ జీప్ వస్తూనే ఉంది నాన్న. నాకైతే తెలియదు. వెళ్ళిన తర్వాత 500 అన్న అడిగిన అతను తమ్ముడు 200 తీసుకొని 300 నా చేతికి ఇచ్చేసాడు. ఇచ్చేసిన తర్వాత వెళ్ళిపోయాడు. నా ప్రార్థనలతో చూసుకున్నాను, చక్కగా విన్నాను. మళ్ళీ 1 గంట కల్లా వదిలేశారు. 1 గంట నుంచి మళ్ళీ షాపూర్ వచ్చి షాపూర్ నుంచి మళ్ళీ బస్సు ఎక్కి మళ్ళీ విజయవాడ వరకు ఒక బస్సు, వైజాగ్ నుంచి పార్వతీపురం వరకు ఒక బస్సు, అలా మానుకొని అలాగా ఫస్ట్ వారం అయిపోయింది. రెండో వారం అలాగా, మూడో వారం అలాగా, నాలుగో వారం ఇంకేటనుకున్నానంటే నాన్న మరి లాభం లేదు ఏసయ్య, శ్యామ్ కిషోర్ అన్న లైవ్ వాక్యం వింటుంటే నాకు చాలా నచ్చుతుంది, నువ్వే నా దేవుడు, విగ్రహార్థనలన్నీ వదిలేస్తాను, ఇకపై నాకు ఏదో మనశ్శాంతి దయచేయి, నాకు సమాధానం దయచేయి నాయన, నువ్వే గొప్ప దేవుడు అని నమ్ముకుంటాను అనేటప్పటికి అది జనవరి నెల నాన్న. నాలుగో వారం వెళ్ళి వచ్చేటప్పుడు జనవరి నెల అయితే దేవుడు నేను నమ్ముకుంటాను అనుకో, ఈ జనవరి 1 నా పుట్టినరోజు కదా, ఈవేళ నేను బాప్టిజం తీసుకుంటానని అక్కడ వైకంలో నా పాస్టర్ గారు ఉన్నారు, అతని ద్వారాగే ఈ తోటపల్లి డ్యామ్ దగ్గర బాప్టిజం తీసుకున్నాను. బాప్టిజం తీసుకున్న తర్వాత నాన్న 3 సంవత్సరాలు నోర్దన్ చర్చికి వెళ్తున్నాను. 3 సంవత్సరాలు నోర్దన్ చర్చికి వెళ్తున్నాను కానీ సమాధానం ఉండట్లేదు, మనశ్శాంతి ఉండట్లేదు. దేవుడైతే గొప్పోడైన సాక్ష్యాలు విన్నాను. అక్కడ సాక్ష్యాలు ఎక్కడి నుంచి అంటే శ్యామ్ కిషోర్ అన్న సాక్ష్యం ఒకటే అన్నాను, మిగిలిన సాక్ష్యాలన్నీ నీవే అన్నాను. ఈ మిగిలిన సాక్ష్యాలన్నీ నీవే అన్నాను తమ్ముడు. అప్పుడు నా నెంబర్ 20 నెంబరు. ఇప్పుడు ఒక విషయం దగ్గర నువ్వేదో సాక్ష్యం దగ్గర చెప్తున్నావు, చాలా భరోసాతో ఉన్నది ఇది పరిచర్య, అమ్మాయి సాక్ష్యం తీసుకోవాలంటే చాలా డబ్బులు ఖర్చు అవుతున్నాయి, చాలా ఇబ్బందిగా ఉంటుంది అనేటప్పుడు తమ్ముడు నా అకౌంట్లో డబ్బులు ఎంత 150 రూపాయలు ఉన్నాయి తమ్ముడు. అయ్యో ఈ తమ్ముడు మాలాటోళ్ళ కోసమే కదా వెళ్తున్నాడు సాక్ష్యం చెప్పడానికి, ఇలాంటి సాక్ష్యాల వల్లే కదా మేము మాలాటోళ్ళం బలపడతాం అనుకుని అప్పుడు నీకు 100 రూపాయలే నాన్న నేను ఫోన్ వేసి ఫస్ట్ సారి చేశాను. ఆ తర్వాత ఇంకొక సాక్ష్యం విన్నాను నాన్న, మళ్ళీ ఒక నెలకు పోయిన తర్వాత ఇంకొక సాక్ష్యం విన్నాను. సరే దేవా నాకు నువ్వే నిజదేవుడు అనుకోని పెద్ద పెద్ద ఫోటో ఉన్నాను, అది నాకు దేవుడు, ఈ దేవుడు నన్ను ఇది చేశాడని నా మనస్ఫూర్తిగా ఆ విగ్రహార్థుల ఫోటోలు నేను భవానీ మాలలు వేసుకునివి 5 సంవత్సరాలవి, ఆ ఇరుముళ్ళు అప్పుడు ఫోటోలు తీసుకుని ఇవన్నీ ఏం చేశానంటే ఒక డ్యామ్ ఉంటుంది తోటపల్లి డ్యామ్ దగ్గర ఆటో కట్టించుకుని ఆ డ్యామ్లో పడేస్తాను అనమాట. మరి నాకు ఎందుకు ఇట్లతో పని లేదు, నిజ దేవుడు ఈ దేవుడే కదా అని. అంటే ఈ అయ్యగారిది ఒకరోజు టీవీలో సాక్ష్యం విన్నా, ఎస్ఎస్ పాస్టర్ గారిది, ఎస్ఎస్ పాస్టర్ గారిది టీవీలో ఒకటి విన్నాను. ఇన్ని తర్వాత ఎన్నోసార్లు ఫోన్ చేశాను, కొన్ని వందల సార్లు చేశాను, ఫోన్ ఎత్తలేదు పాస్టర్ గారు. ఎత్తపోతే ఇంక నేను ఏడోసారి చనిపోవడానికి రెడీగా ఉన్న టైంలో 7:30 అవుతుంది నాన్న, టీవీ ఆన్ చేసినప్పటికీ ఎస్ఎస్రావు పాస్టర్ గారు సాక్ష్యం చెప్తున్నారు, ఇది లైవ్ అవుతుంది శనివారం పూట.
మరలా ఏడోసారి ఎందుకు చనిపోవాలనుకున్నాను?
ఏడోసారి కూడా ఇంకా ఈ అప్పులు పెరిగిపోతున్నాయి, ఎక్కడ వ్యాపారం చేసినా కలిసి రావట్లేదు, ఈ 13,000 రూపాయలు జీతం అయిపోయింది, ఏది చేయకపోయినా నా నిందలన్నీ వస్తున్నాయి, మానసికంగా ఎవరు కొడుకున్నారో తెలిసేది కాదు నన్ను. అర్ధరాత్రులు అప్పుడు గుద్దించేస్తున్నారు గోడలకి, ఎవరు కళ్ళు తెరిచేస్తే ఎవరు కనిపించారు కాదు. 4 సంవత్సరాలు ఇంట్లో తిండి ఉండేది, అన్నీ ఉండేది, తినలేకపోయేదాన్ని. నిద్ర అనేది 4 సంవత్సరాలు నాకు కంటికి తెలియదు నాన్న. తెల్లారిపోయేది కానీ నిద్ర పట్టేది కాదు. నిద్ర టాబ్లెట్లు సిగరెట్ ఒక నెల రోజులు వాడిన తర్వాత ఏమో మమ్మీ అనేసారు. ఎందుకు నా పరిస్థితి ఇలా అవుతుంది, ఎటు చూస్తే అలాగా, ఇటు చూస్తే అప్పుల సమస్యలు, ఉండడానికి ఇల్లు లేదు.
Yes క్రీస్తు ప్రభు కూడా ఏం చేయలేదు.
ఏమి చేయట్లేదు, కష్టాలు పెరిగిపోతున్నాయి. మరి బాప్టిజం తీసేసుకున్నాను. మా పాప ఏంటంటుంది, అమ్మ మీ యేసు ప్రభు దేవుడు అన్నావు కదా, ఆ దేవుడు వద్దమ్మ, మా దేవుడిలోకి వచ్చేయమ్మని మా పాప 2 సార్లు అన్నాడు. మా పాప నేను కూడా తగులాకున్నా, లేదు బతికితే యేసు ప్రభువే, చనిపోయారు యేసు ప్రభువే. మరి ఆ దేవుళ్ళలోకి వచ్చి ఈ దేవుడు నిజ దేవుడు అని తెలుసుకున్నాను కాబట్టి నేనైతే మారనంటే మా పాప ఏంటంది, నేను మాట్లాడినా నీకు నచ్చినట్టు చేసుకుని ఒక నెల రోజులు మాట్లాడలేదు. ఆ నెల రోజుల తర్వాత మా పాప వాళ్ళ అత్తగారు వచ్చింది. మా వదిన ఎరకత్తి అంటారు. ఆవిడ ఏమంటుంది, వదిన నువ్వు అప్పుల్లోనే బాగున్నావు, ఇప్పుడు ఈ దేవుళ్ళ దిగి నుంచి నీకు ఎప్పుడు చూసినా బాగోట్లేదు అని అంది. లేదు వదిన నేనైతే మారను, దేవుడు గొప్ప దేవుడు, గొప్ప కార్యాలు చేస్తున్నాడు, నేను మారను, ఇదే దేవుడే, ఇదే ఇది, అడుక్కునే పరిస్థితి వచ్చినా పర్లేదు అడుక్కుంటాను కానీ దేవుడిని అయితే వదలను. ఎప్పుడైతే ఆ మాట అన్న వారం రోజులకి నాన్న మళ్ళీ ఎస్ఎస్రా పాస్టర్ గారిది 7 గంటలకి లైవ్ వస్తుంది. 7 గంటలకి లైవ్ వస్తున్నప్పటికి ఏం చేశాను, టీవీ ఆన్ చేయగానే ఈ పాస్టర్ కదా ఎన్ని వందల సార్లు ఫోన్ చేశాను కానీ ఎత్తరు, చేయరు పాస్టర్లు అందరూ ఇంతే, ఫోన్లు ఎత్తరు. ప్రభువా నిజంగా పాస్టర్లు నిజమైతే ఈ పాస్టర్ గారు ఎన్నిసార్లు ఫోన్లు ఎత్తలేదు, ఒక్క రింగికే ఫోన్ ఎత్తాలి, లేకపోతే నేను చనిపోతాను, ఇదే నీ నామానికి అవమానం, నేనైతే బతకను, ఒక్క రింగుకే కట్ చేస్తాను, అటు నుంచి ఫోన్ రావాలని అందను నన్ను, నిజ దేవుడు అయితే ఒక్క రింగుకే ఫోన్ అటు నుంచి వచ్చింది. అయ్యగారండి ఎన్నోసార్లు మీకు ఫోన్ చేశాను, నాకు ఇలా ఇలా ఉంటుంది అయ్యగారండి, మరి మీ అడ్రస్ నాకు తెలియట్లేదు, మీ సాక్ష్యం కూడా నేను విన్నాను అయ్యగారండి అంటే, అమ్మ పలానా గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గరికి వచ్చి ఫోన్ చేయమ్మా, ఎవరికొకరికి మా చర్చి కుర్రోళ్ళకి పంపిస్తాను అని అయ్యగారు చెప్పడం జరిగింది. అయ్యగారు చెప్పడం జరిగిన తర్వాత ఇక్కడ ఒక పెద్ద మిరాకిల్ నాన్న. అయ్యగారు ఫోన్ ఎత్తడం ఒక వంతు, మాట్లాడడం ఒక వంతు అయితే ఆ రోజున అయ్యగారు ఫోన్ ఎత్తకపోతే నేను చనిపోయిన ఫ్యాన్ దగ్గర చున్నీ అన్ని రెడీ పెట్టుకున్నాను. మంచం మీద స్టూలు, చున్నీ, చనిపోయినా నేను రెడీగా ఉన్నాను.
ఫోన్ ఎత్తకపోతే
ఫోన్ ఎత్తకపోతే ఆ రోజు నేను చనిపోయినా సిద్ధమైపోయాను మానసికంగా. ఇంకా ఇదే నా లాస్ట్ అనుకున్నాను. మా పాపతో కూడా తెల్లారిపూట ఫోన్ చేశాను, చాలా బాధగా మాట్లాడడం జరిగింది. అమ్మ దివ్య చాలా జాగ్రత్తగా ఉండాలి, చాలా ధైర్యంగా ఉండాలి అనేటప్పుడు మా పాప ఏటైందమ్మా, ఎందుకమ్మా ఏడుస్తున్నావు అంటే, ఏం లేదు కొద్దిగా తలనొప్పి ఉంది నాన్న అని చెప్పాను. కానీ ఇవన్నీ మా పాపకు కూడా చెప్పలేదు. అది జరిగింది తమ్ముడు. ఎప్పుడైతే అయ్యగారు ఫోన్ ఎత్తారో, అమ్మ నువ్వు రామ్మ తెల్లారుస్తున్నప్పుడు పలానా అడ్రస్ అనేటప్పటికి సంతోషం వచ్చింది తమ్ముడు, ఊపిరి వచ్చింది.
ఒక్క ఫోన్కే
ఒక రింగ్కే కట్ చేస్తాను, మళ్ళీ చేయాలి, మళ్ళీ కట్ చేస్తాను, మళ్ళీ చేయాలి, మూడోసారి చేస్తే నేను నమ్ముతాను ప్రభా అన్నాడు. మూడోసారి మళ్ళీ అయ్యగారు చేశారు. చేసిన తర్వాత అయ్యగారు ఎన్నిసార్లు ఫోన్ చేస్తాను ఎత్తలేదు అంటే, అప్పుడు అయ్యగారు నేను చెన్నైలో ఉన్నానమ్మ ఫోన్ ఎత్తలేదు, ఇది పరిస్థితి, ఏమంటే వచ్చేమ్మ తెల్లారినప్పుడు అన్నారు. వచ్చేయడం జరిగింది. అన్నీ జరిగిన తర్వాత ఏమైందంటే ఆ తెల్లారి రానని డబ్బులు లేవు, రూపాయి లేదు.
తెల్లారినప్పుడు నేను బస్సు ఎక్కాలి, డబ్బులు లేవు. దేవా డబ్బులు లేవు నాన్న, నేను ఎలా వెళ్ళాలి, 500 కావాలంటున్నారు పాస్టర్ గారు, సార్జీలన్నీ కలిపి నన్ను తింటున్నారు. కానీ తెల్లారినప్పుడు జుత్తు కొంటాం జుత్తు కొంటామని ఒక ఆవిడ వచ్చింది. నా జుత్తు ఎంత ఉండిపోయి ఉంది, ఆ జుత్తు 1000 రూపాయలకి ఇచ్చేసి 7 గంటకు బస్సు ఎక్కేసాను. 7 గంటకు బస్సు ఎక్కేసి ఆనందం తట్టుకోలేకపోతున్నాను. దేవుడు ఏదో ఒకటి చేస్తున్నారు నాకు జీవితంలో కారణమని. 7 గంటకి ఎక్కితే ఇక్కడికి వచ్చినప్పుడు 9:30 దిగిపోయింది. 9:30 దగ్గర దిగిపోయిన తర్వాత అయ్యగారు ఒక మనిషిని పంపించారు. వచ్చాను. వచ్చిన తర్వాత చాలా ఆనందంగా ఉంది నాన్న, చాలా. ఇక్కడ అభిషేకం ఉంది, ఇక్కడ దేవుడు. అప్పటి వరకు ఈ 3 సంవత్సరాలు ఏం చేసేదాన్ని అంటే నాన్న, చర్చికి వెళ్తున్నాను, నూతన చర్చికి. తెల్లారి 6 గంటల వరకు దేవుడి పాటలు వినేదాన్ని. 6 గంటల నుంచి సినిమా పాటలు వినేదాన్ని, బొట్టు పెట్టుకునేదాన్ని, స్టిక్కరు. అంటే అంత భక్తి జీవితంలో లేను. దేవుడంటే గొప్ప దేవుడే, భక్తి లేదు, ప్రేమ, నిజ ప్రేమ లేదు. ఎప్పుడైతే 5-6 చర్చిలో కాలు పెట్టాను నాన్న, దేవుడి పాటలు కట్ట బొట్టు తీస్తాను, నాలో తెలియని బలం వస్తుంది. రెండో వారం వచ్చాను, మూడో వారం లేట్ అన్నాను. అంటే అయ్యగారు అంటే ఒక్కసారి నాకు బాప్టిజం ఇవ్వండి మీరు అన్నాను. అయ్యగారు అప్పుడు భీమిలి బీచ్కి తెస్తే బాప్టిజం ఇచ్చారు. బాప్టిజం ఇచ్చినప్పుడు అయ్యగారు అందరి పేర్లు ఎదుగుతుంది. దేవుడు అయ్యగారు స్వరంతో చెప్పాడు, గ్లోరీ అని పెట్టి నా కుమార్తె కన్నా. ఎప్పుడైతే తమ్ముడు అందరు 2 సార్లు అయ్యగారు ముంచారో, నాకు ఒక్కసారి దేవుడు ఒక తప్పలాగా వచ్చేసింది నా మీదకి, శిరస్సు మీదకి వాటర్ బాప్టిజం రోజున. ఇటు నుంచి ఎప్పుడైతే అయ్యగారు బాప్టిజం ఇచ్చి హస్తం ఉందో, ఇటు నుంచి ఎచ్చగా సిగరెట్ లాగా పొగలిపోయింది నా. ఎప్పుడైతే సిగరెట్ లాగా పొగలిపోయిందో మనశ్శాంతిగా నిద్ర, మనశ్శాంతిగా తిండి, తెలియని సంతోషం నాలో ఏర్పడ్డది నన్ను. నేను అప్పుడు ఏం చేస్తానంటే, మరి లాభం లేదు అయ్యగారంటే దగ్గరలోకి వచ్చేస్తాను విజయనగరం అని వచ్చేసాను. రాత్రి 12 సామాన్లు వేసుకొని వచ్చేసాను. వచ్చిన నెల రోజులకే మళ్ళీ అయ్యగారు అభిషేకంతో నాకు రిలీజ్ అయ్యి, దేవుడు మళ్ళీ అయ్యగారిని దర్శనం దొరక, ఇంకొకరికి దర్శనం దొరక, ముగ్గురికి దర్శనం దొరక, నా కుమార్తె ఇంకొక దగ్గరికి వెళ్ళిపోవాలి సేవకురాలు గారిని పంపించడం సార్. అక్కడికి వెళ్ళిన నుంచి ఏం జరుగుతున్నాయి అంటే నాన్న, నేను ఎవరికి ప్రార్థన చేస్తున్నాను. ఇప్పుడు నా మినిస్ట్రీ పేరు హీలింగ్ గ్లోరీ మినిస్ట్రీ పేరు. ఎవరికి ప్రార్థన చేస్తున్నాను, చనిపోవడానికి సిద్ధపడినట్టు ఫోన్ల ద్వారా వచ్చి ఎప్పుడైతే ప్రార్థన చేస్తున్నా తండ్రి పిల్ల బతికారు. మరి ఇంకొకరు తమ్ముడు, ఇంకొకరు కూడా హైదరాబాద్ నుంచి ఫోన్ వచ్చింది, వెంకట్రావు నా పేరు. ఆ చర్చికి వెళ్తున్నాడు కానీ ఈ కొడుకన్న అనేది 4 సార్లు ఆపరేషన్ అయ్యింది. సీము రక్తం కారుతుంది, ఎంత వాసిపోతుంది, కాళ్ళు గాయం, పొలం పనికి వెళ్తే ఏదో రాయి కోస్తుందట, 6 కుట్లు. ఆ అబ్బాయికి సీము కారుతుంది అన్ని జరిగి ఈ దానియల్ అని డాడీ ఏం చేశాడంటే చెప్పాడు, పలానా దగ్గర ఒక గ్లోరీ అమ్మ అని ఉంది, అమ్మ దగ్గర స్వస్థత జరుగుతుందని. అతనికి ఆ చీము కారితే నెల నెల 5,000 రూపాయలు మందులు. అతనికి దేవుడు ఇలా ప్రార్థన చేసిన ఒక తెల్లారినప్పటికీ, బుధవారం ప్రార్థన చేశాను తమ్ముడు, లక్ష్మీవారం తెల్లారినప్పటికీ అది సీమ్ కారడం వాపు అన్నీ తగ్గిపోయాయి. ఇలాంటి కార్యాలు జరుగుతున్నాయి తమ్ముడు. అది నా వల్ల కాదు, దేవాది దేవుడు ఐదుగురు అభిషేకించి పంపించిన తర్వాత దేవుడు చేస్తున్న కార్యాలు ఎలాంటిన్నాను.
ఇప్పుడు ప్రజెంట్ ఏం చేస్తున్నారమ్మా?
సేవకురాలుగానే ఉన్నాను.
సేవకురాలుగా దేవుడు ప్రేరేపించిన ఊరు, దేవుడు పంపించిన ఊరు కింద అక్కడే స్వస్థత వరం దేవుడిచ్చాడు. ఆ ప్రార్థనలు చేస్తుంటే ఒక్కొక్కరికి స్వస్థత జరుగుతుంది. నా పని ఇప్పుడు అదేనా, ఇంటికాడే ఉంటున్నాను. అది నాన్న ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించిన కాక.